ఐటిఆర్ ఫిల్లింగ్ మరియు దాని విధానం. I T R filling and it's process. ఎవరైనా వ్యక్తి లేదా వ్యాపారం ఒక సంవత్సరంలో ఎంత డబ్బు సంపాదిస్తున్నారు అనే దాని గురించి ప్రభుత్వానికి ఒక ఖాతాను ఇవ్వడం తప్పనిసరి. అదే సమయంలో ప్రభుత్వం ఈ ఆదాయంపై కొంత పన్ను విధిస్తుంది, అది కూడా చెల్లించాలి. దీన్ని మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేయడం ద్వారా చేస్తాము. మీరు ఆన్లైన్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ను వేయవచ్చు. ఐటీఆర్ ఈ ఫైలింగ్ చేయడానికి ముందు కింది పత్రాలు లేదా సమాచారాన్ని సిద్ధంగా ఉంచుకోవడం అవసరం. పాన్ మరియు Aadhaar card, bank statement, form పదహారు, విరాళం రసీదులు, షేర్ ట్రేడింగ్ స్టేట్మెంట్, జీవిత మరియు ఆరోగ్య బీమా యొక్క చెల్లింపు రసీదులు, పాన్ కార్డ్ జోడించబడిన బ్యాంకు ఖాతా సమాచారం, ఆధార్ కార్డులో నమోదు చేయబడిన మొబైల్ నెంబర్, బ్యాంకుల నుండి పొందిన వడ్డీ సర్టిఫికేట్. ఐటీఆర్ ఫైలింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Step one, login. ముందుగా అధికారిక ఆదాయపు పన్ను e filing website W W W dot income tax dot G O V dot ఐఎన్కి వెళ్ళండి మరియు లాగిన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత యూజర్ ఐడిలో మీ పాన్ నెంబర్ను నమోదు చేయండి. కంటిన్యూపై క్లిక్ చేయండి. భద్రతా సందేశాన్ని తనిఖీ చేయండి. మీ పాస్వర్డ్ను టైప్ చేసి కంటిన్యూపై క్లిక్ చేయండి. Step two, file income tax రిటర్న్కి వెళ్ళండి. ఈ ఫైల్ ట్యాబ్పై క్లిక్ చేయండి. Income tax return, file income tax రిటర్న్పై click చేయండి. స్టెప్ త్రీ, సరైన అసెస్మెంట్ ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే ఏవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుని అసెస్మెంట్ ఇయర్గా సెలెక్ట్ చేసుకొని ఫైలింగ్ యొక్క మోడ్ని ఆన్లైన్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒరిజినల్ రిటర్న్ లేదా రివైజ్డ్ రిటర్న్ రూపంలో ఫైల్ చేసే రకాన్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. స్టెప్ ఫోర్, ఫైలింగ్ స్టేటస్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు వర్తించే ఫైలింగ్ స్టేటస్ని సెలెక్ట్ చేసుకోండి. వ్యక్తి, హెచ్యుఎఫ్ లేదా ఇతరములు. స్టెప్ ఫైవ్, ఐటీఆర్ యొక్క రకాన్ని సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఐటీఆర్ రకాన్ని ఎంచుకోండి. పన్ను చెల్లింపుదారులు రిటర్న్ను ఫైల్ చేసే ముందు ఏ ఐటీఆర్ ఫారంను పూరించాలో నిర్ధారించుకోవాలి. మొత్తం ఏడు ఐటీఆర్ ఫారంలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఐటీఆర్ ఒకటి నుంచి నాలుగు వ్యక్తులకు మరియు హెచ్యుఎఫ్ అనగా హిందూ అవిభక్త కుటుంబానికి వర్తిస్తాయి. ఉదాహరణకు వ్యక్తులు మరియు హెచ్యుఎఫ్ కోసం వాణిజ్యం లేదా వ్యాపారం నుండి ఆదాయం లేకపోయినా మూలధన లాభం ఉన్నట్లయితే ఐటీఆర్ టూని ఉపయోగించవచ్చు. స్టెప్ సిక్స్, ఐటీఆర్ ఫైల్ చేయడానికి కారణాన్ని సెలెక్ట్ చేసుకోండి. దీనిలో మీరు మీ రిటర్న్ను ఫైల్ చేయడానికి కారణాన్ని పేర్కొనమని మిమ్మల్ని అడుగుతారు. స్టెప్ సెవెన్, ముందుగా నింపిన సమాచారాన్ని ధృవీకరించండి. మీ పాన్, ఆధార్, పేరు, పుట్టిన తేదీ, సంప్రదింపు అనగా కాంటాక్ట్ సమాచారం మరియు బ్యాంకు వివరాలు వంటి చాలా సమాచారం ముందుగానే పూరించబడి ఉంటుంది. కొనసాగడానికి ముందు ఈ వివరాలను ధృవీకరించండి. స్టెప్ ఎయిట్, ఐటీఆర్ యొక్క ఈ వెరిఫికేషన్ అనగా ధృవీకరణ చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ నింపిన తర్వాత ముప్పై రోజుల్లోపల దాన్ని ధృవీకరించడం అవసరం. వివిధ పద్ధతుల్లో మీరు మీ రిటర్న్ను ఈ వెరిఫికేషన్ చేయవచ్చు. ఆధార్ ఓటీపీ, ఎలక్ట్రానిక్ ధృవీకరణ కోడ్ ఈవీసీ, నెట్ బ్యాంకింగ్ లేదా ఐటీఆర్వి యొక్క హార్డ్ కాపీ సిపిసి బెంగళూరుకు పంపించడం వంటివి. ఐటీఆర్ ఈ ఫైల్కు సంబంధించి మీకు ఏవైనా ప్రశ్నలుంటే మీరు స్థానిక పన్ను శాఖను సంప్రదించవచ్చు.